హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు. నా పేరు శ్రీ అండి. ఇవాళ నేను మీకు మష్రూమ్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాము. నా పద్ధతిలో చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలా ఎమ్మీగా ఉంటుంది, స్పైసెస్ ఎక్కువగా ఉండవు, అందరూ తినచ్చండి. మష్రూమ్ అంటే యూజువల్గా అందరికీ ఇష్టం ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ముందుగా మనం మష్రూమ్స్ని తెచ్చుకోవాలండి మంచివి. దాన్ని మనం ప్యాకెట్ చింపేసేసి మనం వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని లోపల కొంచెం కాసేపు నానతాయండి. లోపల మనం పలావ్ కావాల్సిన బియ్యాన్ని కూడా మనం శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. తర్వాత మా మష్రూమ్ ఇలా మధ్యకి రెండు కింద కోసుకోవాలండి. 3-4 పీసులు కోసుకోవచ్చు, కానీ బాగా చిన్నవి అయిపోతాయి. ఎందుకంటే దమ్ అయినప్పుడు మనకి బిర్యానీలో కనిపించమన్నమాట. అందుకని ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కోసుకోవాలన్నమాట. ఇవేంటంటే ఆనియన్స్ అండి, డ్రై ఆనియన్స్ నేను రాత్రి వేయించుకున్నాను. ఇందులోకి ఈ మసాలా చాలా బాగుంటుందండి. ఇదే మసాలా మనకి మొత్తం మెయిన్ మసాలా. దీంట్లో మనకు టేస్ట్ అంత వస్తుంది. మనం ఇదే కొంచెం చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిరకాయలు, అల్లము, వెల్లుల్లి, డ్రై వేయించిన ఉల్లిపాయలు, ఇవన్నీ మనం మిక్సీ పెట్టుకుని పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత మనం రైస్ ఉడికించుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెలో వాటర్ పెట్టుకోవాలండి. దాంట్లో చెక్క, లవంగ, యాలుక్కాయలు, షాజీరా, బిర్యానీ ఆకు, కొత్తిమీర, కొంచెం ఆయిలు, లెమను ఇవన్నీ పిండుకోవాలి. సాల్ట్ వేసుకోవచ్చండి. నాకు ఎందుకో సాల్ట్ వేస్తే రైస్ ఉడక నేను సాల్ట్ వేయనండి. మీకు ఇష్టం ఉంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇవి మూత పెట్టేసి బాయిల్ చేయాలండి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మనం చిల్లులు గిన్నెలోకి వారేసుకుందామండి. ఈ లోపల వాటర్ బాయిల్ అయిపోతాయి. వాటర్ బాయిల్ అయిపోయాక మనం ముందుగా బియ్యాన్ని చిల్లులు గిన్నెలు వేసుకున్నాం కదండి, అవి తీసుకొచ్చి మనం దీంట్లో వాటర్ జోన్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ బియ్యాన్ని దీంట్లో వేసేయాలండి. దీంట్లో వేసేసాక ఒక్కసారి బాగా కొంచెం కలిపేసుకుని మనం మూత పెట్టి ఉడికించుకోవడమేనండి. 75% ఉడికితే బియ్యం మనకి దమ్ బిర్యానీ కరెక్ట్గా సరిపోద్దండి. ఒక్కొక్కసారి మనం కొంచెం అటు ఇటుగా చిన్న పలుకు మీద తీసుకున్నా కూడా మనకి బాగానే ఉంటుంది. ఇలాగ కలిపేసేసుకుని మనం లిడ్ పెట్టేసుకుని రైస్ మనం బాయిల్ చేసుకోవాలండి. ఈ లోపల మనం మష్రూమ్కి దమ్ పెట్టుకోవడానికి మనం గ్రేవీ తయారు చేసుకుందామండి. మనం ముందుగా తయారు చేసుకున్న మష్రూమ్స్ దీనిలో వేసుకోవాలి. దాంట్లోకి 2 పీసెస్ కింద క్యారెట్ ముక్కలు, కొంచెంగా ఫ్రోజన్ బఠానీ పర్లేదంటే పచ్చి బఠానీ అయినా పర్లేదండి. పచ్చి బఠానీ, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా అండి సన్నగా కట్ చేసుకుంటే మనకు కొంచెం బిర్యానీ తినడానికి బాగుంటాయి. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా, తర్వాత నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. నిమ్మకాయ, దాని తర్వాత ధనియా powder, biryani masala, salt, Kashmiri red chilli, పెరుగు, మనం ముందుగా చేసుకున్నాం కదండి అల్లము, వెల్లుల్లిపాయ, పచ్చిమిరకాయ వేయించుకున్న ఉల్లిపాయ పేస్టు, ఆ పేస్ట్ కూడా వేసుకొని తగినంత పెరుగు అంటే ఒక పావు కప్పు పెరుగు వేసుకోవచ్చు. 2 ప్యాకెట్ మష్రూమ్స్ కదండి, ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకునండి. బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చక్కగా మనం చేతితో అయితే కొంచెం అందంగా కలుపుకోవచ్చు. నేను ఎందుకంటే స్పూన్తో కలపలేదండి, కాస్త కలవదని. శుభ్రంగా అలా చేతితో కలుపుకొని మనం దీన్ని ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువసేపు అక్కర్లేదు. ఈ లోపల మనకి రైస్ బాయిల్ అయిపోద్దండి. రైస్ కూడా బాయిల్ అయిపోయాక రైస్ మనం చూస్తే చూడండి పలుకు కరెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు మనం దీన్ని వాష్ చేసుకోవాలి. రైస్ వాష్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా మష్రూమ్ అని, ఆ మష్రూమ్ మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు వేయించుకోవాలండి. మళ్ళీ పొయ్యి ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మష్రూమ్ కూడా దాంట్లో వేసేయాలి. మనం పెరిగే కలుపుకున్నాం మిశ్రమం ఆ మష్రూమ్ దాంట్లో వేసేసి కొద్దిగా వాటర్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కొంచెం తొందరగా ఉడుకుతుంది, మష్రూమ్ ఉడకాలి కాబట్టి కొంచెం లో టు మీడియంలో పెట్టుకుని మనం మష్రూమ్స్ దగ్గరుండి కూడా చక్కగా ఇలా తిప్పుకుంటూ బాయిల్ చేసుకుంటూ చక్కగా ఉడుకుతుందండి. ఒక 15 మినిట్స్ పడుతుంది ఇది ఉడకడానికి. ఇలా కలుపుకుంటూ ఉడికితే ఏంటంటే కింద అడుగంటకుండా మష్రూమ్ చక్కగా బాయిల్ అవుద్దండి. మనం ఇలాగ ఒక 15 నిమిషాల పాటు తిప్పుకుంటూ మనం మష్రూమ్స్ని ఉడికించుకోవాలండి. ఈ లోపల మనకి రైస్ కూడా చల్లారుతూ ఉంటుంది. తర్వాత మష్రూమ్ కూర అంతా ఉడికిపోయాక మనం ఏం కావాలంటే ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకోవాలి. ఇలా తయారవుద్దండి. ఉప్పు కారం చూసుకుని ఏం పడతాయో అవి వేసేసుకుంటే మనకి దమ్ బిర్యానీ కావాల్సిన గ్రేవీ తయారైపోతుందండి. ఇప్పుడు మనం దమ్ బిర్యానీ కోసం ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మనం ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మష్రూము పేస్ట్ వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్స్ వేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. దాంట్లో హాఫ్ రైస్ ఇప్పుడు వేసుకోవాలండి. హాఫ్ రైస్ ఇప్పుడు వేసేసుకున్న తర్వాత దాని మీద కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అది కూడా అయిపోయాక మిగిలిన కూర మొత్తం అంతా వేసేసుకోవాలండి. మిగిలిన కూర మొత్తం అంతా వేసేసుకున్నాక మనకు ముందన్న రైస్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఆ రైస్ కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత దాని మీదకి మనం ఒక 2 స్పూన్ల నెయ్యి, కొంచెం 2 స్పూన్లు రోజ్ వాటరు, 2 స్పూన్లు ఏమో పాలల్లో సాఫ్రాన్ వేసిన వాటరు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలండి. అలా 1 by 1 కొంచెం పైనుంచేమో కొంచెం బిర్యానీ మసాలా స్ప్రింకిల్ చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. అది కొంచెం చప్ప చప్పగా లేకుండా బాగుంటుంది అన్నమాట. స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మనకి లిడ్ పెట్టుకున్న తర్వాత లిడ్కి ఏం చేయాలంటే మన దగ్గర సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటే ఆ పేపర్ని చక్కగా పెట్టేసుకుని గ్యాప్ లేకుండా దాని మీద ఈ లిడ్ పెట్టేయాలండి. మనం ఇందాక పొయ్యి మీద అట్ల పెనం పెట్టాం కదా, కొంచెం హీట్ అవుతుందని దాని మీద దీన్ని పెట్టేసి ఒక 15 to 20 minutes సిమ్లో మనం ఉడికించుకుంటే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒకసారి ట్రై చేయండి. చక్కగా వేడిగా అయిపోయిన తర్వాత ఆ వేడిని మనం ప్లేట్లో వేసేసుకొని, ప్లేట్ వేసుకున్న తర్వాత కిందకి పైకి బాగా కలిపేసుకుంటే మష్రూమ్ బిర్యానీ మనం తినేయచ్చు. ఒకసారి చూడండి ఎలా ఉందో చెప్పండి. బాయ్. ఇంకో వీడియోతో కలుద్దాం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఉంటాను.